చదువుకుందాం. నూట ఐదవ కీర్తన ఇరవై మూడవ వచనం నుంచి చివరి వరకు చదువుకుని దేవుని యొక్క నామాన్ని మహింపరుద్దాం. నేను చదువుతాను, నా వెనక మీరు అందరూ కూడా చెప్పాలని మనం చేస్తున్నాను. ఇశ్రాయేలు ఐగుప్తులోనికి వచ్చెను, యాకోబు హాము దేశమందు పరదేశిగా నుండెను. ఆయన తన ప్రజలకు బహు సంతానాభివృద్ధి కలుగజేసెను. వారి విరోధుల కంటే వారికి అధిక బలము దయచేసెను. తన ప్రజలను పగచేయునట్లును తన సేవకుల ఎడల కుయుక్తిగా నడుచునట్లును ఆయన వారి హృదయములను త్రిప్పెను. ఆయన తన సేవకుడైన మోషేను తాను తాను ఏర్పరచుకున్న అహరోనును పంపెను. వారు ఐగుప్తీయుల మధ్యను ఆయన సూచక క్రియలను హాము దేశంలో మహత్కార్యములను జరిగించిరి. ఆయన అంధకారము పంపి చీకటి కమ్మజేసెను. వారు ఆయన మాటను ఎదురింపలేదు. ఆయన వారి జలములను రక్తముగా మార్చెను. వారి చేపలను చంపెను. వారి దేశములో కప్పలు నిండెను. అవి వారి రాజుల గదులలోనికి వచ్చెను. ఆయన ఆజ్ఞ ఇయ్యగా జోరీగలు పుట్టెను. వారి ప్రాంతములన్నిటిలోనికి దోమలు వచ్చెను. ఆయన వారి మీద వడగండ్ల వాన కురిపించెను. వారి దేశంలో అగ్నిజ్వాలలు పుట్టించెను. వారి ద్రాక్ష తీగలను వారి అంజూరపు చెట్లను పడగొట్టెను. వారి ప్రాంతముల యందలి వృక్షములను విరుగొట్టెను. ఆయన ఆజ్ఞ ఇయ్యగా పెద్ద మిడతలను లెక్కలేని చీడపురుగులను వచ్చెను. అవి వారి దేశపు కూర చెట్లన్నిటినీ వారి భూమి పంటలను తినివేసెను. వారి దేశమందలి సమస్త జ్యేష్ఠులను వారి ప్రథమ సంతానమును ఆయన హతము చేసెను. అక్కడ నుండి తన జనులను వెండి బంగారములతో ఆయన రప్పించెను. వారి గోత్రములలో నిస్సత్తువ చేత తొట్రిల్లు వాడొక్కడైనను లేకపోయెను. వారి వలన ఐగుప్తీయులకు భయము పుట్టెను. వారు బయలు వెళ్ళినప్పుడు ఐగుప్తీయులు సంతోషించిరి. వారికి చాటుగా నుండుటకై ఆయన మేఘమును కల్పించెను. రాత్రి వెలిగించుటకై అగ్నిని కలుగజేసెను. వారు మనవి చేయగా ఆయన పూరేళ్లను రప్పించెను. ఆకాశములో నుండి ఆహారమునిచ్చి వారిని తృప్తిపరచెను. బండను చీల్చగా నీళ్లు ఉబికి వచ్చెను. ఎడారులలో అవి ఏరులై పారెను. ఏలయనగా ఆయన తన పరిశుద్ధ వాగ్దానమును తన సేవకుడైన అబ్రహామును జ్ఞాపకము చేసుకుని ఆయన తన ప్రజలను సంతోషంతోనూ తాను ఏర్పరచుకొనిన వారిని ఉత్సాహధ్వనితోనూ వెలుపలికి రప్పించెను. వారు తన కట్టడలను గైకొనున్నట్లు తన ధర్మశాస్త్ర విధులను ఆచరించున్నట్లును అన్యజనుల భూములను ఆయన వారికి అప్పగించెను. జనముల కష్టార్జితమును వారు స్వాధీనపరుచుకొనిరి. యెహోవాను స్తుతించుడి. దేవుడి పరిశుద్ధ మనందరింట్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. గతించిన కాలములు సమయములు మమ్మల్ని రక్షించిన దేవా మీకు వందనాలు, వందనాలు, వందనాలు యేసయ్యా. మమ్మల్ని రక్షించిన వాడ మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఏ మంచియో ఏ యోగ్యతయో లేనే లేని వాడను నేను, ఏ మంచియో ఏ యోగ్యతయో లేనే లేని వాడను నేను, శాశ్వత ప్రేమ చూపించితివి, శాశ్వత ప్రేమ చూపించితివి, నేనే పాటి వాడనయ్యా, కారణం నీ కృప భాగ్యమయ్యా, నీ కృప భాగ్యమయ్యా. దేవా, కేవలం నీ కృప వలన మాత్రమే మమ్మలను మీరు ప్రేమించు, ఏ మంచి లేని నన్ను మీరు ఎన్నుకున్నారు, ఏ యోగ్యత లేని నన్ను ఏర్పరచుకున్నారు, నీకు శాశ్వతమైన ప్రేమను మాకు చూపించి మమ్మల్ని సజీవులుగా నిలవబెట్టిన వాడా మీకు స్తోత్రం. సజీవులుగా నిలవబెట్టిన వాడా మీకు వందనము. మమ్మల్ని కాపాడిన వాడా మీకు స్తోత్రం. దేవా, గతించిన వారమంతే నాయనా, మరి గతించిన సమయం అంతే, కాలమంతా మమ్మల్ని మీకు రెక్కల కింద కాపాడినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ నాయనా, ఈ యొక్క సమయంలో ప్రభు మిమ్మల్ని ఆరాధించుకునే భాగ్యంను తండ్రి మీరు మాకు దయచేస్తుంది, మీకు వందనాలు చెల్లిస్తూ నాయనా, ఏ మంచి ఏ యోగ్యత లేనప్పటికీ కూడా నాయనా మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమించు మమ్మల్ని మీరు లేవనెత్తారు. మీరు మాతో ఉండి మమ్మల్ని నడిపించుతున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఇక సమయంలో ప్రభా పాటల్లో మీరు మాతో ఉన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ పాటలు పాడిన వారు దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా నైనా బహుబలంగా నీ సేవలో ఆయన పాటలు పాడుతూ నీ సేవ చేయడానికి మీరు సహాయం చేయండి.
అలాగే ప్రభా, వాక్యపట్నంలో మీరు మాతోనందు మీకు వందనాలు చెల్లిస్తాం. ఈ చిన్ని ఆరాధనలో మీరు మాతోనందు మీకు స్తోత్రాలు చెల్లిస్తాం. ఈ సమయంలో తండ్రి దేవా, నీ సేవకుని బట్టి ప్రార్థన చేస్తున్నాము నాయన. నీకు సేవకుని ద్వారా నాయన మీరు మాట్లాడండి, మమ్మల్ని మీరు ఆదరించండి, ధైర్యపరచండి నాయనా, కరుణించండి ప్రభువా. మీకు స్తోత్రాలు చెల్లిస్తాం. నీ సేవకుని మీ చేతులకు అప్పగిస్తాం. నీ నోటికి బోరుగా మీరు వాడుకోండి నాయన. మానస్వరాన్ని మరుగుపరచు, నీకు మహిమతో నింపి మీరు నడిపించు, కృప చూపించు, కాపుదల. మరొకసారి ప్రభువా, నీకు మహిమ ప్రసన్నత, నీకు ఆత్మ సంచారం తండ్రి యొక్క మందిరంలో ఇక చిన్న మంద పైన నేను మీరు చూపిస్తున్నందుకు, నన్ను ప్రవహింపజేస్తున్నందుకు, కుమ్మరింపజేస్తున్నందుకు, మీరు మాతో మాట్లాడి ఆదరిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తు నాయన. ఇంకా రావాల్సిన వారిని మీరు తోడుకుంటారు. సకాలమునికి వచ్చినట్టు నీకు బిడ్డలను ప్రార్థన చేస్తూ దీవించి ఆశీర్వదించి నడిపించు. యేసు క్రీస్తు చిన్న ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.